Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ. సో నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి గురుకుల టీచర్స్ సంబంధించి ఫలితాలు ఎందుకు ఆలస్యం అవుతున్నది, ఇంత నిర్లక్ష్యం ఎందుకు గురుకుల బోర్డుకి, కనీసం ఈ నెలలో అయినా ఇస్తారా లేదా అనేటటువంటి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నేను ఇప్పుడే వన్ అవర్ క్రితం గురుకుల బోర్డుకు కూడా కాల్ చేయడం జరిగింది. ఆ రికార్డింగ్ మా యొక్క క్లిప్ కూడా మీరు ఇక్కడ వినొచ్చు. దాదాపుగా ఆగస్టు నెలలో మనకు ఎగ్జామ్ జరిగింది. ఐదు నెలలు, ఆల్మోస్ట్ నాలుగైదు నెలలు కావస్తున్నా కానీ నాలుగు నెలలు అయిపోతున్నది. ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ వరకన్నా ఇవ్వకపోతే కనుక మరి ఏంటి పరిస్థితి? ఇన్ని రోజులంటే ఎలక్షన్ కోడ్ ఉంది అని చెప్పేసి ఆపారు. ఎప్పుడు ఆపారండి దీన్ని? అసలు మనకు ఎగ్జాక్ట్లీ మనకు ఒకటి డిఎల్కి సంబంధించి జేఎల్కి సంబంధించి మేము డెమో క్లాసులు అవి మేము పెడతామని చెప్పేసి అన్న టైంలో మనకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. అక్కడ ఆగిపోయినటువంటి ప్రాసెస్. సో ఎలక్షన్ కోడ్ రావడంతో ఎలక్షన్ కోడ్ ఉన్నా సరే మేము ఇస్తామని చెప్పేసి కొద్ది రోజులు చెప్పారు. దాని తర్వాత ఏం చెప్పారు, ఎన్నికల సంఘానికి మేము అప్పీల్ ఒక లెటర్ రాసాము, వాళ్ళు పర్మిషన్ ఇస్తే కనుక మేము ముందుకెళ్తాము, ముందుకు వెళ్ళవలసిందిగా పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ ఏమైందో తెలియదు, దానికి ఎలాంటి బదులు వచ్చిందో కూడా తెలియదు. గురుకుల ఫలితాలు ఎప్పుడు అని చెప్పేసి మరి దాదాపుగా మరి రెండు లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకు మరి ఇంతగానము లేట్ చేస్తున్నారు ఎందుకు? సరే, ఎలక్షన్ కోడ్ అయిపోయింది, దాని తర్వాత మరి ఏం చేశారు? మరి ఇప్పటికీ మనకు ఎలక్షన్ కోడ్ అయిపోయి కూడా పది రోజులు కావస్తుంది. ఈ పది రోజులలో అట్లీస్ట్ కనీసం ఒక ప్రకటన అన్న చేస్తున్నారా, మేము ఈ యొక్క గురుకుల ఫలితాలు మరి పలానా వారంలో ఇచ్చి ఈ నియామకాలను పూర్తి చేస్తామని చెప్పేసి ఎలాంటి ప్రకటన కూడా ఇవ్వడం లేదు. మరి దీనిపైన చాలా మంది అభ్యర్థులు అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో గురుకుల ఫలితాలు విడుదల కోసం దాదాపు రెండు లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఈరోజు పేపర్లో కూడా వచ్చింది, మీరు చూడవచ్చు. అయితే కోర్టు కేసులను ఆటంకంగా చూపిస్తుంది ఎప్పుడు చూసినా కానీ. ఎందుకు ఇస్తలేరు మీరు రిజల్ట్స్ అంటే కనుక, సార్ హారిజాంటల్ కేసు కోర్టులో ఉంది కదా, ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్స్ యొక్క కేసు కోర్టులో ఉంది కదా, ఏదో ఒక కోర్టు ఆ కోర్టులో ఉన్నటువంటి కేసును మరి సాకుగా చూపెడుతూ ఫలితాల వెల్లడిలో మరి గురుకుల బోర్డు నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తున్నటువంటి మరి ధోరణి కనిపిస్తూ ఉంది. సో దీని మీదనే ఎక్కువ మంది అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. మరి ఈ తొమ్మిది వేల పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారు, ఎప్పుడు నియామకాలు ఎప్పుడు పూర్తి చేస్తారు? మరికొద్ది రోజుల్లో మనకు చాలా ఎన్నికల కోడ్ కూడా మరి వస్తున్నాయి. మరి అవన్నీ కూడా మళ్ళీ వచ్చేంత వరకు కాలక్షేపణ ఎందుకు చేస్తున్నట్లు మరి మనం గట్టిగా ప్రశ్నించాల్సినటువంటి సమయం వచ్చింది మిత్రులారా. ఖచ్చితంగా గురుకుల బోర్డుని మరి ముట్టడి అయినా చేయాలి, లేదంటే రేవంత్ రెడ్డి సార్ నిర్వహించేటటువంటి ప్రజావాణిలో, ప్రజా దర్బార్ ప్రజావాణిలో మన యొక్క వాయిస్ అనేది గట్టిగా వినిపించాలి. అక్కడ ప్రతి ఒక్కరూ వినతి పత్రంతో అక్కడికి వెళ్ళి మరి ఆ వేలల్లో వేలల్లో అక్కడ వినతి పత్రాలు సమర్పించినట్లయితే కంపల్సరిగా ప్రభుత్వం దిగి వస్తుంది. సో ఈ మేరకు మీరు ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీరు ఇది చెయ్యండి. హైదరాబాద్ సరౌండింగ్ లో ఉన్నటువంటి వాళ్ళు, హైదరాబాద్ లో ఉన్నటువంటి వాళ్ళు అయినా కానీ కనీసం ఇది చేసేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యండి, ఓకేనా? సో మనము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నవిస్తున్నది ఏంటంటే, చాలా మంది ఇక ప్ర ప్రభుత్వం వచ్చింది త్వరగా అయిపోతాయి అన్ని కూడా అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మరి ఆ టిఎస్పిఎస్సికి బోర్డుకు సంబంధించినటువంటి విషయం అయితే అది వేరు, అది దానికి ప్రక్షాళన చేస్తున్నారు. దాంట్లో ఎంతవరకు మరి అవినీతి జరిగింది, ఏదైనా లీకులు కానీ ఏదైనా వ్యవహారం ఏదైనా ఉండని అది వేరు. కానీ ఇక్కడ గురుకులలో అలాంటి పరిస్థితి లేదు. కాబట్టి అంతా క్లియర్ ఉన్నప్పుడు మాకు ఎందుకు మరి ఫలితాలు ఇవ్వడం లేదని చెప్పేసి మరి అభ్యర్థులు అయితే మరి వాదిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా సరే ఇక్కడ చూడండి, మనకు ఆ గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందండి? నోటిఫికేషన్లకు ఎదురు చూపే, ఆ మరి పరీక్షల నిర్వహణకు ఎదురు చూపే, ఆఖరికి ఫలితాల కోసం ఎదురు చూపులే తమకు మిగిలాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా సరే త్వరితగతిన ఉద్యోగ నోటిఫికేషన్లు వేసి వాటికి నియామక ప్రక్రియను చేపట్టాలని చెప్పేసి నిరుద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నారు. నిరుద్యోగుల ఆకాంక్షలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ గురుకుల బోర్డుకి? నేను ఇంతకు ముందు కాల్ చేసినా కానీ వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. వాళ్ళకి అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు, ఏమి తెలియదు. మరి మనము ఇలాంటి టైంలో ఏం చేద్దాం అనేది కూడా మీరు కింద కామెంట్ చేసి తెలియజేయండి. ఒక కార్యాచరణ పెట్టుకొని ఈ వారంలో గనక ఫలితాలు విడుదల చేయకపోతే గనక మనం ఖచ్చితంగా ఇప్పుడు ప్రాసెస్ ఇప్పుడు డిఎల్ నుంచి స్టార్ట్ చేస్తేనే కదండి tgt pgt వచ్చే వరకు at least one month process అన్న పడుతుంది ఖచ్చితంగా. మరి ఎందుకు స్టార్ట్ చేస్తలేరు? మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు రావచ్చు, లేకపోతే లోక్సభ ఎన్నికలు రావచ్చు, ఏదైనా రావచ్చు, లేదంటే కొత్త నోటిఫికేషన్ రావచ్చు. మరి ఇందులో బార్డర్ మార్కులతోని ఉన్నటువంటి వాళ్ళు మాకు జాబ్ వచ్చిందా రాలేదే తెలుసుకోకుండానే ఇంకో నోటిఫికేషన్ ఎట్లా ప్రిపేర్ అవుతారు? ఇందులో వస్తుందని చెప్పేసి ఆశ పెట్టుకుంటాడు ఒక క్యాండిడేట్, మళ్ళీ దానిపైన అంత ఎఫెక్ట్ పెట్టి చదవడు, అప్పుడు ఇది రాదు అది రాదు, రెండు పోతాయి. కాబట్టి మనము ఒక ఉద్యోగుల తరఫు నుంచి మనం ఒక ఎజెండా పెట్టుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. వీడియోని తప్పకుండా లైక్ చేసి మరి మీరు దీనిపైన ఏం చేయాలనుకుంటున్నారో కూడా కామెంట్ కామెంట్ చేసి తెలియజేయండి. Thank you very much.
Hello,
Sir నమస్కారం సార్, గురుకుల బోర్డా సార్?
నమస్కారం అండి, చెప్పండి. అవును సార్, అవును సార్,
ఇది ఇంకా ఫలితాలు ఎప్పుడు వస్తాయి సార్? ఇప్పుడు tgt కానీ టీపీజీటీ కానీ,
త్వరలో వస్తున్నాయి సార్. ఎస్ సార్, మొత్తం అన్నీ రెడీ అవుతున్నాయి, త్వరలో వచ్చేస్తాయి సార్.
అంటే ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది కదా, అందుకోసం అని అడుగుతున్నాం మేము.
దా అవును అవును సార్, మీలాగానే చాలామంది ఫోన్ చేస్తున్నారు.
సార్
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, కొంచెం వెయిట్ చేయండి సార్.
అంటే ఈ డిసెంబర్లో వస్తాయా?
ప్రాసెస్ జరుగుతుంది.
డిసెంబర్ మంత్ ఎండింగ్ వరకు వస్తాయా?
అది అది టైం బౌండ్ మేము చెప్పలేము సార్, ప్రాసెస్ అయితే జరుగుతుంది, అవ్వగానే ఇచ్చేస్తారు.
అవునా, కొంచెం తొందరగా ఇవ్వండి సార్, మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం.
షూర్ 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 సార్, అందరి పని అదే పని, అదే అందరు అదే పనిలో ఉన్నారు సార్.
ఆగస్టులో అయింది ఎగ్జాము,
ప్లీజ్ వెయిట్.
ఆగస్టులో అయింది ఎగ్జామ్, ఇప్పటి వరకు కనీసం డిఎల్ కూడా కంప్లీట్ కాలేదు, జేఎల్ కంప్లీట్ కాలేదు. వాళ్ళ డెమో క్లాసెస్ ఉంటాయా వాటి?
తెలీదు సార్, అది వస్తాయి సార్, ప్లీజ్ వెయిట్ చేయండి.
ఓకే.